తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య ఎలా ఉన్నారు? బాగున్నారు? మీ కుటుంబము, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగున్నాయి? అదిగో పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను. ఈ వచనము వినటానికి ఎంతో అద్భుతంగా ఉంది. కానీ ఈ వచనము మన చుట్టుముట్టున్న పరిస్థితులే కాదు, మనలో కూడా ఆ మార్పు రావాలి అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనిషికి కొత్తదనం అనేది కావాలి. అది స్త్రీ అయినా పురుషుడైనా. ఈ కొత్తదనం అనే దాంట్లో మనిషి ఏం చేస్తున్నాడంటే విలువల్ని, విశ్వసనీయతని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని కోల్పోతున్నాడు అనేది మనం గ్రహించాలి. ఈ వీడియో మీరు ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఒకానొక సమయంలో టీవీ పెద్దగా ఉండేది, మనుషులు సన్నగా ఉండేవారు. ఈ రోజుల్లో టీవీ సన్నగా అయిపోయి మనుషులు పెద్దగా అయిపోయారు, అనగా లావుగా అయిపోయారు. బ్రదర్, అప్పుడు కూడా ఉండేవారు కదా, ఉండేవారు, కాదనట్లే. కానీ టెక్నాలజీ మన జీవితాలు ఏం చేసేస్తుందంటే మనలో ఒక నూతనత్వం కావాలని విశ్వాసాన్ని వదులుకొని లోకరీతమైన వాటికి ఎక్కువగా ఆకర్షణీయమైపోతున్నాం. ఈ వీడియోని చూడండి. ఒకప్పుడు తల్లి మనం బయట ఆడుకుంటుంటే ఇంటికి తీసుకొని వచ్చేది. ఈ రోజుల్లో ఇల్లును వదలకుండా టీవీల ముందు, ఫోన్ల ముందు కూర్చోవడాన్ని బట్టి తల్లి బయటకు వెళ్ళునైనా ఆడుకోనైనా అనే పరిస్థితులు వచ్చేసాయి. ఇంకొక పరిస్థితి చూడండి. ఒకప్పుడు అందరం కూర్చొని మాట్లాడుకొని భోజనం చేసే దగ్గర అందరం మాట్లాడుకునే విధంగా ఉండేది. కానీ ఈ రోజుల్లో ఫోన్లు పట్టుకునే సమయాన్ని ఎక్కువగా గడిపే పరిస్థితులు. ఒకప్పుడు స్నేహితులు ఏ విధంగా ఉండేవారు చూడండి, అందరు కూర్చొని మాట్లాడుకునేవారు, ఏం ఉండేది కాదు. కానీ ఈ రోజుల్లో ఫోన్లు మాట్లాడడమే కరువయ్యే పరిస్థితుల్లోకి ఈరోజు వచ్చేసాం. ఫాదర్స్ డే, మదర్స్ డే జరుపుకుంటున్నాం కదా. మీరు ఈ ఫోటోని చూడండి. ఈ ఫోటోలో చూస్తే మదర్స్ డే, ఫాదర్స్ డే అనేటప్పటికీ అందరు ఫోటోలు దిగేస్తున్నారు. కానీ రియల్గా వారిని చూసుకోవాలనే సమయం వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది? తల్లిదండ్రులు ఒంటరి పరిస్థితుల్లోకి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు నేను చెప్పే మాట, మన జీవితాల్లో నూతనత్వం కావాలి. వస్తువులలో కాదు నూతనత్వం కావాల్సింది, మన మనుషులలో, మన సంబంధాలలో నూతనత్వం రావాలి. ప్రతిరోజు మన జీవితాల్లో ఒక నూతన ప్రేమ వారి జీవితాల్లో, అనగా వారి జీవితాల్లో నిన్న చేసిన తప్పులు మనం చేయకుండా ఇతరుల పట్ల ప్రేమ, ఆప్యాయతలు గనపరిచే విధంగా, ప్రేమని, క్రీస్తు ప్రేమని కుమ్మరించే విధంగా మనమందరము జీవించాలి. ఆ విధంగా జీవించాలి అని అంటే దేవుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. మీరు ఆ మార్గంలో నడవాలని మీ ప్రియతమన్న జోషన్న గారు యేసు అనుచరులనే పరిచర్యని, ఈ కుటుంబాన్ని స్థాపించారు. ఆ పరిచర్యని ఈరోజు బిడ్డలుగా మేము ముందుకు కొనసాగిస్తున్నాం. మీ కొరకు మేము, మీ కొరకు మేము ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేస్తున్నందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. నూతనత్వం రావాలి. వస్తువులలో, బట్టలలో, మన బాహ్య రూపంలో కాదు, కానీ ప్రాముఖ్యమైనది అంతరంగంగా ఆ నూతనత్వం దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆమేన్.